Friends, welcome back. pulipirlu సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా ఇవి వస్తూ ఉంటాయి. అయితే ఇవి రావడానికి మెయిన్ రీజన్ వైరస్ అండి. ఇవి పోవడానికి ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ అయితే ఉంది. అదేంటనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పులిపిర్లకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీకు అన్ని ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుందండి. ప్రజల్లో చాలా అవేర్నెస్ వచ్చింది, అందరూ ఆయుర్వేదం వైపు మొగ్గు చూపుతున్నారు. సో షాప్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి, ట్రై చేయండి. దొరకని పక్షంలో అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి పర్చేజ్ చేయొచ్చు. ఇదేనండి వేమన పులిపిరి స్పెషల్ పులిపిరి నివారిణి. ఇందులో ఏముంది అనేది ఓపెన్ చేసి చూద్దాము. ఒక చిన్న పుల్ల అయితే ఇచ్చారండి పులిపిరి పైన మందు అప్లై చేయటానికి. అలాగే ఒక చిన్న బాటిల్ ఉంది. ఎలా యూజ్ చేయాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇంగ్లీషు తెలుగులో కూడా ఉంది. ఒకసారి చదువుతాను చూడండి. పులిపిరి స్పెషల్ మందు వాడు విధానం. ఓకే. సన్నని పుల్లతో మందును పులిపిరిపై గుండ్రంగా వేయవలెను. మనకు ఒక పుల్ల ఇచ్చారు కదండి, ఆ పుల్లతో సీసాలోని మందును పులిపిరిపైన గుండ్రంగా వేయాలంట. మందు పులిపిరి పక్కన పడిన ఎడల కాటన్తో తుడవవలెను. ఈ మందును పులిపిరి పైన మాత్రమే అప్లై చేయాలంటండి. పులిపిరి పక్కన చర్మం మీద పడితే మాత్రం వెంటనే కాటన్తో తుడిచేయాలి అని అయితే చెప్తున్నారు. శరీరం పైన, చేతులపైన, వేళ్ల పై భాగమున, కింద భాగమున, తలపైన, అంటే కొంతమందికి తలలో కూడా వస్తాయి కదండి, అక్కడ కూడా అప్లై చేయొచ్చు అని అయితే చెప్తున్నారు. ముక్కు పై భాగమున, మెడ మీద, సంకలలో పులిపిరి ఉన్నవారు ప్రతిరోజు రాత్రిపూట పులిపిరి పైన నెమ్మదిగా మందును వేసి ముప్పై నిమిషాలు ఫ్యానగాలికి ఉండవలెను. మందు ఆరిన తర్వాత అలాగే ఉంచి ఉదయం కొబ్బరి నూనెతో తడిపి కాటన్తో శుభ్రపరచవలెను. అదండి, మందు అప్లై చేసిన తర్వాత ఫ్యానగాలికి ముప్పై నిమిషాలు ఉంచాలంట. ఆరిన తర్వాత ఉదయాన్నే దూదితో కొబ్బరి నూనెతో ముంచి క్లీన్ చేయాలంటండి. ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా వాళ్ళతో మాట్లాడచ్చు. చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఇది మందు అన్నమాట, క్రీమ్ లాగా ఉంటుంది. పుల్ల సహాయంతో దీన్ని పులిపిరి పైన అప్లై చేయాలి. మూత వెంటనే పెట్టేసేయండి, ఎక్కువసేపు ఉంచితే ఆరిపోతుంది. ఈ మందు నేను టెస్ట్ చేసే మీకు సజెస్ట్ చేస్తున్నాను, వాడండి. ఖచ్చితంగా పులిపిర్లు అనేవి పోతాయి. దానికోసం మీరు వందలు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు. చూడండి, ఇక్కడ pulipirlu మూడు సైజుల్లో ఉన్నాయి అని అనుకుందాము. ఇది చిన్నదన్నమాట, దాని తర్వాత ఇది పెద్దది.
దానికంటే ఇది పెద్దది. ఇలా ఈ సైజుల్లో ఉన్నాయి అనుకోండి. పుల్ల చివర్లో కొంచెం మందు తీసుకోండి, ఎక్కువ వద్దు. చిన్న పులిపిరి అయితే ఒక్కసారి ఇలా డాట్ లాగా పెట్టండి, అంతే చాలు. ఇంకా పెద్ద పులిపిరి అయితే ఇలా రౌండ్గా పులిపిరి చుట్టూ చర్మానికి తగలకుండా అప్లై చేయాలి. చర్మానికి ఏమాత్రం తగలకూడదండి, పుండు పడిపోతుంది. కాబట్టి చర్మం మీద పడితే మాత్రం వెంటనే తుడిచేయండి. ఈ విధంగా అన్ని పులిపిర్లపైన అప్లై చేసి ఒక ముప్పై నిమిషాలు ఆరిన తర్వాత ఉదయాన్నే కొబ్బరి నూనెలో కాటన్ ముంచి దాంతో క్లీన్ చేయాలి. ఈ విధంగా మీరు ప్రతిరోజు చేసినట్లయితే ఎంత పెద్ద పులిపిరైనా వారం రోజుల్లోనే మాడిపోయి రాలిపోతాయి. పులిపిర్లని గిల్లటం గిచ్చటం లాంటివి చేయకండి, వాటంతటవే రాలిపోతాయి. చిన్న పులిపిరైతే అరగంటలోనే రాలిపోతుంది. కొంచెం పెద్దవైతే మాత్రం వాటి సైజును బట్టి మూడు రోజుల నుంచి వారంలోపు ఖచ్చితంగా అయితే రాలిపోతాయి. ఇందులో ఎటువంటి డౌటు లేదండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే వాడిన తర్వాత ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.